హలో అండి, welcome back to our YouTube channel Bhagya'sWorld. ముందుగా మీ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అయితే ఇది భోగి రోజు ఉదయం భోగి మంటలు వేసామండి. తెల్లారినాకే వేసామండి. అది పిల్లలు గోల చేస్తుంటే వేసారనమాట. ఇంకా అయితే ఒకసారి చూసేయండి మా భోగి మంటలు. ఇంక భోగి మంటలు చూపిస్తా. ఒకసారి నైట్ వేసాం కదా ముగ్గులు, అది నైట్ తీసినప్పుడు వీడియో అనమాట. తెల్లారి ఎలా ఉంటాయా అని జస్ట్ ఒక కవర్ చేసేసి ఇంక తర్వాత అయితే భోగి మంట అయితే చూపిస్తున్నాం అనమాట. ఇంకా ఏంటంటే అందరు పండగలకు ఊర్లు వెళ్ళారా, ఎలా ఉంది మీ పండగ సంబరాలు, ఇంకా చెప్పండి కామెంట్ రూపంలో ఎవరైనా తెలియచేయగలరని కోరుకుంటున్నానండి నేనైతే. ఇంకా అయితే భోగి మంటలు అయితే వేసేసి కొంచెం సేపు అవి చూసి ఎంజాయ్ చేసుకుంటా. ఏం లేదండి, ఏదో పిల్లల కోసం అని చెప్పి చిన్నగా వేసామన్నమాట. ఓ పెద్ద పెద్దగా జస్ట్ ఒక 2 నీళ్ళ కుండలు అయితే కాగినీళ్ళండి, సరిపోతుంది. ఇంకా అయితే అదనమాట అండి సంగతి. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్. మా సాయిగాడు చూడండి, మంటలో నుంచి పుల్లలు తీసుకొని వాడికి ఎక్కువ ఈ కత్తులు కటార్లతో ఆడుకోవడం, ఫైట్లు అవన్నీ ఇంట్రెస్ట్ అనమాట. ఇంక ఫోజులు ఇస్తున్నాడు, ఇంకా వాటితో ఆటలు ఆడుతున్నాడు. అందుకని చెప్పేసేసి ఇది అనుకోకుండా తీసిన ఫోటో అండి. నేను ఫోటో తీస్తుంటే అక్కడికి వచ్చాడనమాట మా మరిది గారు. ఇంకా ఆయనకి క్యాప్చర్ పడిపోయింది. సర్లే అని చెప్పి బాగుందిలే అని చెప్పి పోస్ట్ చేసేసాను. అయితే ఇంకా ఈ విధంగా అయితే జరుపుకున్నామండి భోగి. ఇంకా పిల్లలు, మా పిల్లలు అయితేనేమో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా మా తోటికోడళ్ళ వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారు, వాళ్ళ వరకు ఫోటోలు తీయడం అయితే జరిగింది పిల్లల్ని. ఇంకా కొన్ని ఫోటోలు పైనుండే తీశాను. నేనేదో సెల్ఫీ అది భోగి మంటలతో సెల్ఫీ దిగుదామని చెప్పి ఓ సెల్ఫీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంక కిందకి వెళ్ళలేక పని చేస్తూ ఉన్నాను, ఇంక అందుకని చెప్పేసేసి వెళ్ళలేక తీసాను అనమాట. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. తప్పకుండా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎంకరేజ్ చేయండి. Thank you, thanks for watching.